జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు కృష్ణ చైతన్య కాలేజ్ స్టూడెంట్స్ తోటి ఒక రోడ్ సేఫ్టీ పైన ఒక అవగాహన కార్యక్రమం, అట్లాగే బుచ్చిరెడ్డిపాలెం ప్రజలకు కూడా అవగాహన కల్పించాలనే దృష్టి దృష్టితోటి ఈరోజు ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. ఇది అంబేద్కర్ స్టాట్యూ నుంచి రాజశేఖర రెడ్డి బొమ్మ వరకు ఈ ర్యాలీ జరిగింది. అట్లాగే కాలేజీ పిల్లలకు కూడా మంచి ఈ రోడ్ సేఫ్టీ అని మీద వేగంగా బండి నడపటాలు, అట్లాగే లైసెన్స్ లేకుండా బండి నడపటాలు, సెల్ ఫోన్తో బండి నడపటాలు, ఇట్లాంటి వాటి మీద కూడా వాళ్ళకు కూడా ఒక అవగాహన వస్తుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అట్లాగే ఈ కాలేజీ పిల్లలు ఎక్కువగా యువత ఈ బైకులకు అలవాటు పడి ర్యాష్ డ్రైవింగ్ అట్లాగే ఇవన్నీ కూడా ఉన్నారు. వీళ్ళతోటి ఈ ప్రోగ్రామ్ చేయిస్తే మిగిలిన స్టూడెంట్స్ అందరూ కూడా దీని మీద మంచి అవగాహన కలుగుతుందని, అలాగే రోడ్ సేఫ్టీ అనేది కూడా అందరూ పాటిస్తారనే ఉద్దేశంతో ఈ కాలేజ్ పిల్లలతో ఈరోజు ర్యాలీ జరపడం జరిగింది. అట్లాగే ఈ రోడ్డు సేఫ్టీ మాసోత్సవాల్లో భాగంగా ఇంకా ముందు ముందు కూడా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ ఆధ్వర్యంలో. అట్లాగే ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరికీ, అట్లాగే కాలేజ్ యాజమాన్యం వారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తాను.